అధికార పార్టీ ముఖ్య నేతలు, వారి కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను విచారించడానికి కడప పోలీసు శాఖ సిద్ధమవుతోంది. వర్రా రవీందర్ రెడ్డి అరెస్టుతో వెలుగుచూసిన ఆ పార్టీ కార్యకర్తలకు నలభై ఒకటి ఏ నోటీసులు ఇవ్వనున్నారు. ఇప్పటికే జిల్లాలో పలువురికి నోటీసులు ఇచ్చారు. వర్రా రవీందర్ రెడ్డి వద్ద నుంచి సీజ్ చేసిన సోషల్ మీడియా పేజీల వారీగా కార్యకర్తలకు నోటీసులు ఇవ్వనున్నారు. అదే సమయంలో వర్రా రవీందర్ రెడ్డిపై కేసుల పరంపర కొనసాగుతోంది.
ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వర్రా రవీందర్ రెడ్డి అరెస్టుతో వైకాపా సోషల్ మీడియా కార్యకర్తల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ నెల ఎనిమిదిన వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డిలపై I T act, B N S act, S C S T atrocity act కింద పోలీసులు వివిధ సెక్షన్లు పెట్టి కేసులు నమోదు చేశారు. వర్రా రవీందర్ రెడ్డిపై నందలూరు పోలీస్ స్టేషన్లో మరో అట్రాసిటీ కేసు నమోదైంది. జిల్లాలోని రాజంపేట, కడప తాలూకా, చిన్నచౌకు, జమ్మలమడుగు, ముద్దనూరు, ప్రొద్దుటూరు ప్రాంతాల్లో పది కేసులు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇతనిపై నలభై వరకు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. వర్రా వాంగ్మూలం ఆధారంగా నలభై ఐదు మంది వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్తలపై కేసులు పెట్టి విచారించేందుకు సిద్ధమవుతున్నారు. రెండు వేల పన్నెండులో వైకాపా సామాజిక మాధ్యమ రాష్ట్ర కోఆర్డినేటర్ గుర్రంపాటి దేవేంద్రరెడ్డి ఆధ్వర్యంలో పనిచేసిన కొందరు సామాజిక మాధ్యమ కార్యకర్తల్ని పోలీసులు గుర్తించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా సోషల్ మీడియా రాష్ట్ర స్థాయి బాధ్యతలు చేపట్టిన I dream channel chairman Chinna Vasudevareddy A P digital media corporation బాధ్యతలు చేపట్టి వైకాపా సోషల్ మీడియాకు పనిచేశారు. వారి అరవై ఐదు మంది టీంలో కీలకంగా పనిచేసిన పన్నెండు మంది పార్టీ కార్యకర్తల పేర్లను సేకరించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో వైకాపా సోషల్ మీడియా రాష్ట్ర స్థాయి బాధ్యతలు చేపట్టిన సజ్జల భార్గవరెడ్డి హయాంలో అసభ్యకరమైన పోస్టులు పెట్టి ఫోటోలు మార్ఫింగ్ చేసే మరికొందరు కార్యకర్తలకు పోలీసులు నోటీసులు ఇవ్వనున్నారు. వ్యక్తిగతంగా యూట్యూబ్ ఛానల్స్ నడుపుతూ వైకాపాకు అనుకూలంగా తెలుగుదేశం పార్టీ అగ్రనేతలకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న వారి యూట్యూబ్ ఛానల్స్ పేర్లను పోలీసులు సేకరించారు. వారందరికీ వ్యక్తిగతంగా నలభై ఒకటి ఏ నోటీసులు ఇవ్వనున్నారు. వీరిలో కొందరు సినిమా నటీమణులు, మాజీ జర్నలిస్టులు, మీడియా ఛానల్స్ అధిపతులు ఉన్నారు. ఇరవై ఆరు మంది వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్తల్లో సగం మందికి నలభై ఒకటి ఏ నోటీసులు అందజేశారు. విచారణకు ఎప్పుడు పిలిచినా రావాలని సూచించారు. వర్రా రవీందర్ రెడ్డి ఫేస్బుక్ నుంచి నలభై మూడు పేజీల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అధికార పార్టీ నేతలు, వారి కుటుంబ సభ్యుల మార్ఫింగ్ ఫోటోలతో కూడిన అసభ్యకరమైన పోస్టులే వీటిలో ఎక్కువగా ఉన్నాయి. అసభ్యకరమైన పోస్టుల్ని పరిశీలించిన తర్వాత ఎవరు కంటెంట్ ఇస్తే ఎవరు పోస్ట్ చేశారనే దానిపై విచారించేందుకు పోలీసులు సంబంధిత వైకాపా కార్యకర్తలకు నోటీసులు ఇవ్వనున్నారు. రాష్ట్ర స్థాయి వైకాపా సామాజిక మాధ్యమ బాధ్యతలు చూస్తున్న సజ్జల భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి లాంటి వాళ్లు కార్యకర్తల ఐడీలు తమ వద్దే పెట్టుకుని ప్రత్యర్థులపై పోస్టులు పెట్టినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. వీటన్నింటిపై సమగ్ర విచారణ చేయడానికి కార్యకర్తల్ని పోలీసు శాఖ విచారణకు పిలిచే అవకాశం ఉంది.